హాయ్ అండి, చూస్తున్నా కదా, ఇవైతే మనకి షిమ్మర్ శారీస్ అండి. బట్ కాకపోతే శారీస్లో ఎక్కడన్నా మనకి చిన్న హోల్ అండి, చాలా చిన్న హోలు. ఏదన్నా హోల్ రావచ్చు రాకపోవచ్చు. శారీ లెంత్ వచ్చేటప్పటికి 5.5 ఉంటుంది. ఏంటంటే ఈవెన్ మీకు లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. That material full ఫ్రెండ్లీగా ఉంటుందండి. కుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమి ఉండదు. చాలా చాలా బాగుంటుంది. షిమ్మర్ శారీస్ ఉన్నాయి అండ్ మార్బుల్ శారీస్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. లెంత్ వచ్చేటప్పటికి 5.5 వితౌట్ బ్లౌజు. ఈవెన్ మీకు ఏంటంటే ఒకవేళ హోల్ ఉంది లేనిది చెక్ చేయమన్నా టోటల్ ఏంటంటే 8 పీసెసే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, మేము చెక్ చేసి అయితే ఇచ్చేస్తాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే అయితే బై చేసుకోండి. అన్నీ సింగిల్సే ఉన్నాయి, ఒక్క కలర్ మాత్రమే 2 పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా నేను క్లియరెన్స్ సేల్లో పెట్టాను. యాక్చువల్గా ఇవి మనం 350 సేల్ చేసినవి, బట్ కాకపోతే డ్యామేజ్లు ఇలా వచ్చినాయి, మనం పక్కకు తీసేస్తాం కదా, అందుకనే ఈ ప్రైస్ ఇచ్చేస్తున్నాం అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ కలర్, గ్రే కలర్ అనమాట. చాలా చాలా బాగుంది, ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. మీకు షైనింగ్ కూడా క్లియర్గా తెలుస్తుంది కదా. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 299 shipping extra. And next one చూసేద్దాం. ఇది కూడా అంతే, మనకి పేల్ ఎల్లో అండి. పేల్ ఎల్లోలో ఏంటంటే కొంచెం షిమ్మర్ షేడ్ అనేది మిక్స్ అయిందనమాట. డిఫరెంట్గా ఉంది. మీరు మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా సెట్ అవుతుంది. అండ్ that చిన్న చిన్నవే కాబట్టి మీరు మేనేజ్ చేసేసుకోవచ్చు. సారీ పర్పస్ మంచిగా యూజ్ అవుతాయి, ఇబ్బంది ఏం లేదు. మరి పెద్దగా వస్తే మేమే పంపించము. మీకు వన్స్ కావాలి అంటే ఆ శారీలో పిక్ తీసి పెడతాను. ఒకవేళ ఇన్ కేస్ వస్తే రావచ్చు, లేదంటే లేదు. నాకు ఒక్క శారీకి మాత్రమే కనిపించింది, బట్ అన్నిటికీ వస్తుందన్న ఉద్దేశంతో అది కూడా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. ఫుల్ ఆఫ్ మార్బుల్ వస్తుంది, మనకి చిన్నాన్ ఫీల్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. నాకు తెలిసి దీనికైతే నాకు ఎక్కడా కనిపించలేదు. ఈవెన్ వచ్చినా కూడా నేను క్లియర్గా ఫోటో ఇచ్చేస్తాను. మీకు ఓకే అనుకుంటే అస్సలు లేట్ చేయొద్దు. ఏంటంటే శారీకి వద్దు అనుకున్న లాంగ్ ఫ్రాక్ ఇలాంటి వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఏంటంటే చిన్న చిన్నవే కాబట్టి మేబీ మనకి శారీస్కి మంచిగా యూజ్ అవుతాయి. జస్ట్ మనం రబ్ చేసుకుంటే సరిపోతుంది కొంచెం. ప్రైస్ కూడా అందరికీ వెరీ వెరీ రీజనబుల్. ఆల్రెడీ మన ఛానల్లో మన పేజ్లో కూడా క్లియర్గా ఉన్నాయి ఈ శారీస్ 350 అని. బట్ కాకపోతే కొన్ని శారీస్ వీటిల్లో మనకి హోల్స్ కనిపించాయి చెకింగ్ అప్పుడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఓవరాల్గా ఒక మాట చెప్పేస్తే బెటర్ కదా అన్న ఉద్దేశంతోనే 299కి అయితే ఇస్తున్నాము. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఇది కలర్ వచ్చేసి గ్రే కలర్లో బ్రింజల్ కలర్ మిక్స్ అయిందండి. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది, షిమ్మర్ షైనింగ్ క్లియర్గా అర్థమవుతుంది కదా. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. నెక్స్ట్ వన్ పీచ్ పింక్ అండి. కలర్ అయితే ఇది కూడా బాగుంటుంది.
ఈ శారీస్ అయితే 2 శారీస్ ఉన్నాయి. ఎవరికైనా నీడ్ ఉంది అంటే సేమ్ శారీస్ తీసేసుకోవచ్చు. And next one pinkish red అండి. ఇది కలర్ అయితే మనకి ఎన్ని వీడియోలో అయినా కంపల్సరీగా డిఫరెన్స్ అయితే వస్తుంది. మనకి క్లియర్గా చెప్పాలి అంటే పీచ్, పర్టికులర్గా చెప్పాలి అంటే పింకిష్ రెడ్ అనమాట. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దండి. ఎందుకు అంటే కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. సింగిల్ పీసే ఉంది. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. లాస్ట్ వన్ అండి, లైట్ ఆనియన్ పింక్లో లావెండర్ మిక్స్ అనమాట. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. సింగిల్ శారీనే ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.